అందరికీ నమస్తే. Welcome to our channel ABHIRUCHI VANTALU. ఈరోజు మనం పిల్లలు ఎంతో ఇష్టపడి తినే స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ని చేసుకుందాం. దీన్ని ఫాస్ట్ ఫుడ్ సెంటర్ స్టైల్లో ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని అప్పటికప్పుడు లంచ్ బాక్సుల్లోనికి ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెలో రైస్ ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ వేసుకుని అందులో half teaspoon salt, half teaspoon oil వేసుకుని వాటర్ని బాగా బాయిల్ అవనివ్వాలి. వాటర్ మరిగేలోపు స్వీట్ కార్న్ కూడా ఉడికించుకుందాం. ఈ ఫ్రైడ్ రైస్లకి బాస్మతి రైస్ అయితే చాలా బాగుంటాయండి. లేదంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ ఉడికించి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. రైస్ ఉడికేటప్పుడు ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి రైస్ చాలా పొడిపొడిలాడుతూ వస్తుందండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ పూర్తిగా ఉడకాలండి. పూర్తిగా ఉడికిన రైస్ని స్ట్రైనర్లో వేసుకుని చల్లారనివ్వాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా తరిగిన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతుండగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని అన్నిటినీ కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే మనం తీసుకున్న వెజిటేబుల్స్ అయిన tomato, carrot, capsicum, sweet corn కూడా వేసి అన్నిటినీ బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఫ్రైడ్ రైస్లకి ఎప్పుడు మనం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల soya sauce, 1 teaspoon red chilli sauce, 1 spoon vinegar వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో 1 కప్పు రైస్ని వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పెప్పరు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని రైస్కి ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో బీన్స్, ఉల్లికాడలు కూడా వేసుకోవచ్చండి.
రైస్ని ఈ విధంగా బాగా కలుపుకుని చివరిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, వేడివేడిగా మన sweet corn fried rice ready అయిపోయింది. దీనికి కర్రీ అవసరం లేదండి, ఉల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.